శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 ఆగస్టు 14వ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు రేపటి రోజున ఎలా ఉండబోతూ ఉన్నాయి, రేపటి రోజున ఈ కుంభరాశి వారు ఏ పరిహారం చేసుకుంటే మీకు కలిసి వస్తుంది అనే అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే ఈ కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలను చూసినట్లయితే గనుక మీరు కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలను చూస్తారు. అదేవిధంగా మీకు దూర ప్రాంత బంధువులు లేదా మిత్రుల నుండి కూడా ఒక వింతైనటువంటి అనుభూతి కలుగుతుంది. వారి నుండి మీకు తెలియని ఒక విషయాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. ఆ విషయం తెలుసుకోవడం వలన మీరు కొంచెం ఆశ్చర్యానికి గురి అవుతారు. రేపటి రోజున ఈ కుంభరాశి వారు చెప్పుడు మాటలను వినకూడదు. అలా చేయడం వలన మీరు కొన్ని ఇబ్బందులు పడతారు. ఇక మీరు అలాగే రేపటి రోజున మీకు నచ్చిన పనులను చేయడానికే ప్రయత్నిస్తారు. దూర ప్రాంత ప్రయాణం చేయాలని అనుకుంటున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఇంకా కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. విద్యార్థులకైతే అనుకూలంగా ఉండబోతూ ఉంది. చదువులలో ముందు ఉంటారు. అదేవిధంగా భార్యాభర్తల మధ్య కుటుంబపరంగా ఏవైనా గొడవలు ఉంటే అవి ఇంకా కంటిన్యూ అవుతాయి. రేపటి రోజున మీకు అంత బాగా లేదు కాబట్టి మీరు ముందుగానే జాగ్రత్త పడాలి. మీరు మీ జీవిత భాగస్వామితో గొడవలు పడకుండా ఉండడానికే ప్రయత్నం చేయండి. ఇక అలాగే కుటుంబ పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఎటువంటి గొడవలు కనిపించవు. ఇక రేపటి రోజున వ్యాపారస్తులకు వ్యాపారంలోనే యథావిధిగా సాగుతుంది. మీ వ్యాపారంలో ఎటువంటి మార్పులు అనేవి కనిపించడం లేదు. ఉద్యోగస్తులకు కూడా రేపటి రోజున ఎటువంటి మార్పులు కనిపించడం లేదు. అదేవిధంగా పై అధికారులతో మీరు సఖ్యతగా మెలగండి. వారు చెప్పే పనులను చేసుకోండి. అలా చేయడం వలన మీకు ఎటువంటి లోటుపాట్లు ఉండవు. మీరు గనక వ్యతిరేక భావనతో ఉంటే గనుక మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో అయితే జాగ్రత్త పడమని చెప్తున్నాను. ఇక రేపటి రోజున ఈ కుంభరాశి వారు మీరు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం గణేష పూజ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. మేషరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బుద్ధిబలంతో మీరు కార్యసిద్ధిని సాధించగలుగుతారు. ఉన్నత స్థానాన్ని అధిరోహిస్తారు. రేపటి రోజున మీరు తీసుకునే నిర్ణయాలు సమయానుకూలంగా ఉండటం వలన మేలు చేస్తాయి. ఆశయాలు నెరవేరుతాయి. ఈ రాశి వారికి విద్యాయోగం అనుకూలం. వ్యాపారం మిశ్రమంగా సాగుతుంది. సరైన ప్రణాళికతో మంచి భవిష్యత్తును పొందాలి. ఆర్థిక ఫలితాలు బాగున్నాయి.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కుటుంబ సభ్యులతో కలిసి మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలి. ఆ తర్వాతనే అమలు చేస్తే సమస్యల నుండి బయటపడవచ్చు. విద్యార్థులు బాగా కష్టపడాల్సి ఉంటుంది. కాలం మిశ్రమంగా ఉంది. ఆత్మవిశ్వాసంతో పనిచేయాలి. చిన్న పొరపాటు జరిగినా సమస్య వస్తుంది. కాబట్టి జాగ్రత్త. శాంతంగా వ్యవహరిస్తే వ్యాపారంలో నష్టాలను నివారించవచ్చు. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పదవీ లాభం కనిపిస్తోంది. ఉద్యోగంలో శుభ ఫలితాలు ఉన్నాయి. వ్యాపారంలో కృషిని బట్టి ప్రతిఫలం పొందుతారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటే బ్రహ్మాండమైన విజయం సాధించవచ్చు. విశేషమైన కృషితో విద్యలో రాణిస్తారు. అన్ని వైపులా అదృష్టయోగం కనిపిస్తోంది. వృత్తిలో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. ధనలాభం కనిపిస్తూ ఉంది. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకోగలుగుతారు. విద్యాయోగం శుభప్రదం. ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ఉద్యోగంలో బాగుంటుంది. వ్యాపార లాభం సూచితం. ప్రయత్నాలు సఫలమవుతాయి. ఎంచుకున్న రంగంలో విశేష కృషి చేయండి. కార్యసిద్ధి పొందుతారు. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. పట్టుదలతో చేసే పనులలో పురోగతి సాధిస్తారు. అనుకున్నది సాధించాలంటే నిరంతర శ్రమ అవసరం. భూగృహ వాహన యోగాలు కనిపిస్తూ ఉన్నాయి. అనుకూల శుభ ఫలితాలు పొందుతారు. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విశేషమైన కృషితో విద్యలో రాణిస్తారు. అదేవిధంగా మంచి ఆలోచనలతో బంగారు భవిష్యత్తును పొందుకుంటారు. నిర్ణయాలు తీసుకుని ఆచరిస్తేనే లక్ష్యాలను సాధించగలుగుతారు. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వ్యాపార యోగం బాగుంది. కర్తవ్యాలను సక్రమంగా నిర్వహిస్తే ఇబ్బందులు తొలగుతాయి. ప్రయత్నం బాగా చేయాలి. శని రాహుకేతువుల శ్లోకం చదివితే మంచిది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితాలు ఉన్నాయి. అనేక మార్గాలలో విజయం సాధించి అదృష్టవంతులు అవుతారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. విద్యా ఉద్యోగ ఫలితాలు బాగున్నాయి. అధికార లాభం సూచితం. వ్యాపారంలో సుస్థిరత సాధిస్తారు. స్వయం ప్రతిభతో 10 మందికి ఆదర్శంగా నిలుస్తారు. మరిన్ని శుభ ఫలితాలకై రాహుకేతువులను ధ్యానించాలి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బ్రహ్మాండమైన శుభ ఫలితాలు ఉన్నాయి. సరస్వతి కటాక్షం కనిపిస్తోంది. విద్యలో మనోభీష్టం మీకు నెరవేరబోతూ ఉంది. మీ ప్రయత్నానికి తగినంత ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగంలో లాభదాయకంగా కనిపిస్తోంది. వస్త్ర వస్తు ప్రాప్తి కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో సక్రమంగా పైకి వస్తారు. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభయోగాలు ఉన్నాయి. విజయావకాశాలు పెరుగుతాయి. ఉద్యోగంలో అధికార లాభం కనబడుతోంది. కృషిని బట్టి రాజయోగాలు ఉంటాయి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు కృషిని నమ్ముకొని ప్రయత్నిస్తేనే మీరు సక్సెస్ అవుతారు. వృత్తిలో నైపుణ్యంతో అంచెలంచెలుగా అభివృద్ధి సాధిస్తారు. పెట్టిన పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి.
మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంటుంది. విద్యార్థులకు గురుబలం మంచి పని చేస్తుంది. వ్యాపారపరంగా కలిసి వస్తుంది. ఉద్యోగంలో పదవి లాభాలు ఉన్నాయి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. వృత్తిలో పైకి వస్తారు. దైవబలం సహకరిస్తోంది. శని గురు రాహు శ్లోకాలు చదువుకోండి. కోరుకున్న రంగంలో అభివృద్ధి పొందుతారు. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం కనిపిస్తోంది. విద్యా ఉద్యోగాలు సంపూర్ణంగా లాభిస్తాయి. పదోన్నతులు సిద్ధిస్తాయి. పలు మార్గాలలో అభివృద్ధి పొందుతారు. నూతన ప్రయత్నాలలో విజయం పొందుతారు. సకాలంలో చేసే పనుల వల్ల స్థిరమైన ఫలితం వస్తుంది. వృత్తిలో రాణిస్తారు. ఆశించిన ధనలాభం పొందుకోగలుగుతారు. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విద్యార్థులకు అనుకూలమైన కాలం నడుస్తోంది. కార్యసిద్ధి కలుగుతోంది. కొత్తగా చేసే ప్రయత్నాలలో లాభాలు పొందుతారు. సరైన ఫలితాలు సాధిస్తారు. సుస్థిరత ఏర్పడుతుంది. వ్యాపారంలో లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. వృత్తిలో మంచి గుర్తింపు ప్రతిఫలాన్ని పొందుతారు. శని శ్లోకాలు చదువుకోండి, శుభం సిద్ధిస్తుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.